You.
అందరికీ నమస్కారం. ఆ, ఇక్కడ విచ్చేసిన చాలామంది కన్నప్పని చాలా చాలా ఇష్టపడి మీరు ఎంతగా కన్నప్పని మీరు భుజాన్ని వేసుకొని సపోర్ట్ చేస్తున్నారు right from the day one. Thank you very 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 much. మీ అందరికీ తెలీదు you know the kind of support you showed for Kannappa. అందుకే సి సోషల్ మీడియాలో it's a very limited you know నాకున్న ప్రెజెన్స్ is very limited. నాకు uh, వెళ్ళేది చాలా తక్కువ. కానీ Instagram you know I got hooked on and that is the best platform for me మీ అందరితో ఇంటరాక్ట్ అవ్వడం. అండ్ అక్కడ మీరు పంపించే మెసేజెస్, అక్కడ మీరు పంపించే ఎంకరేజ్మెంట్, దాన్ని I was so heartwhelmed and I said సరే ఇక్కడ ఎంకరేజ్ చేసే వాళ్ళని మ్యాక్సిమం నేను ఎంతమందిని పిలవగలను అడిగితే వంద మంది అన్నారు. ఆ వంద మందిని ఇక్కడ కూర్చున్న నాలుగైదు వందల మందిలో వంద మంది వాళ్ళు ఉన్నారు. Thank you very much for individually for each and every one of you. See I need to నేను కొంచెం త్వరగా మాట్లాడేస్తాను ఎందుకంటే టూ ఫిఫ్టీ ఎయిట్కి we have to launch the teaser. See Kannappa journey, do I have five minutes? Two forty seven. Just let me know two minutes ahead, I'll stop. See Kannappa journey two thousand ఫోర్టీన్లో స్టార్ట్ అయింది. అప్పుడు వచ్చి ఒకరు వచ్చి నాతో తనికెళ్ళ భరణి గారు వచ్చి ఈ కథ బాగుంటుంది ఒకసారి విను అన్నాడు. వినిన తర్వాత చేద్దాం అని చెప్పాను. రెండు వేల పదిహేనులో అప్పుడు నేను చూసుకున్న వర్షన్లో చ నేను అనుకున్న kannappa నేను అది డెవలప్ చేస్తూ వెళ్ళేటప్పుడు భరణి గారు దీనికి నేను కరెక్ట్ కాదు, నువ్వు తీసుకో, దీన్ని డెవలప్ చేసుకొని ఎవరికైనా ఇచ్చుకో, I wish you all the best అన్నారు. ఈ kannappa ఈరోజు స్క్రీన్ పైన రావడానికి ముగ్గురు కీలకమైన పాత్ర పోషించారు. ఒకటి, నేను ఎప్పుడూ దేవుడుగా కొలిసే మా నాన్న. Next Vini, and next my big brother Vinay. So వీళ్ళు ముగ్గురు ఇచ్చిన ఎంకరేజ్మెంట్తోనే ఈరోజు Kannappa I'm able to bring it on to the screen. దాని తర్వాత నేను వర్క్ చేస్తున్న రెండు వేల పదిహేనులోనే మేమందరం స్టోరీ బోర్డ్ ఆర్టిస్టులను పిలిపించుకొని అందరినీ చేసి అంతా చేసేటప్పుడు నాన్నగారు ఎప్పుడు అనే నా దాని తర్వాత I went around the world, Australia కానీ, అమెరికా కానీ, లండను, ఐర్లాండ్, మలేషియా, lot of countries. ఎందుకు? లొకేషన్స్ చూడడానికి. నాన్నగారు ఒకరోజు పిలిచి, ఏరా నువ్వు డైరెక్టర్ని ఫిక్స్ చేయలేదు, ఎవరిని ఫిక్స్ చేయలేదు, నీ పాటికి నువ్వు లొకేషన్స్ చూస్తూనే ఉన్నావు ఏంటి అన్నాడు. నేను రెండు వేల పంతొమ్మిదిలో న్యూజిలాండ్కి వెళ్ళేటప్పుడు నేనన్నా, నాన్న పరమేశ్వరుడు శి- శివుడు నాకు ఎప్పుడు పర్మిషన్ ఇస్తాడో ఇది తీయడానికి, ఆ రోజు నేను ప్రిపేర్డ్గా ఉండాలని నేను మొత్తం ఈ ఈ- ఈ హోంవర్క్ అంతా చేస్తున్నా అన్న. లాస్ట్ ఇయర్ జాన్యురీ శివుడు పర్మిషన్ ఇచ్చాడు, ఇప్పుడు తీ kannappa వెళ్ళి అని. ఇది kannappa is only ఈరోజు మేమందరం you know వీళ్ళందరితో చేయడానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి చేసి ఇంత పెద్ద డ్రీమ్ని మేము తీసుకొచ్చి మీ ముందు పెట్టడానికి it's only Lord Shiva's blessing and it is only Lord Shiva's blessing. దీని గురించి మాట్లాడాలంటే చాలా ఉంది. Oh man, it it's we lived a life, ఒక life time, and I made some great great great, I extended my family. నా కుటుంబం ఇంకా పెద్దదైంది కన్నప్పతో. And Sharath uncle, it starts with you. Mukesh uncle, Mukesh Singh sir, everybody, every one of them, every one, Madhu garu, everybody, Surekhavani garu, everybody. పేరు పేరున చెప్పాలంటే it will take a long time. But cinema ఎప్పుడు రిలీజు ఏంటి అనేది నేను త్వరలో మీకు చెప్తాను. అన్నిటికన్నా ముఖ్యం, I'll- ఇది టూ మినిట్స్లో చెప్పి I'll get down. Kannappa ఇది మైథాలజీ కాదు, ఇది మన చరిత్ర. kannappa మన చరిత్ర, మనం అందరం దాన్ని ఓన్ చేసుకోవాలి. ఇది ఎవరన్నా కట్టు కథ అంటే నమ్మకండి, ఇది రెండో శతాబ్దంలో జరిగిన కథ. విపరీతమైన రీసెర్చ్ చేసాం. చోళ రాజులు ఉండేటప్పుడు రెండో శతాబ్దంలో kannappa కథ జరిగింది. దానికన్నా దానికి ఆ కథ జరిగిన తర్వాత ఏడో శతాబ్దం, ఎనిమిదో శతాబ్దం ఆ శంకరాచార్య వాళ్ళు సెవెంత్ సెంచరీలో ఆయన శ్రీచక్రం ఏ ఊర్లో సార్ అది? శ్రీశైలంలో శ్రీచక్రం ఉంది. అక్కడ ఒక ఆటవికుడు పరమేశ్వరుడికి మాంసం పెట్టి పరమేశ్వరుడు మెప్పు పొందాడని ఆయన అక్కడ రాసున్నారు ఏడో శతాబ్దంలో. దాని తర్వాత పద్నాలుగో శతాబ్దంలో దూర్జటి శ్రీకృష్ణదేవరాయ ఆ, ఆయన కాలంలో దూర్జటి అనే ఒక కవి ఆయన అరవై మూడు నాయనార్ల గురించి, అరవై మూడు అరవై నాలుగు నాయనార్లు ఉన్నారు. నాయనార్లు అంటే శివ మహాభక్తులు. వాళ్ళ గురించి ఆయన ఒక పుస్తకం రాశాడు. దాంట్లో తొమ్మిదో నాయనార్ kannappa.
ఆ పుస్తకాన్ని పద్దెనిమిది వందలు ఎయిటీన్త్ సెంచరీ ఎయిటీన్త్ సెంచరీలో ఒక బ్రిటిషర్ లెటర్స్ ఈ ఈ దూర్జటి పుస్తకాన్ని మనం ఇంగ్లీష్లో చేసి ప్రింట్ చేద్దామని ప్రింట్ చేసిన తర్వాత ఎయిటీన్ నైంటీ ఫోర్లో ఈ పుస్తకం దూర్జటి కవి పుస్తకాన్ని ప్రింట్ చేసి ఉన్నాయి. ఇప్పుడు భారతదేశంలో నాలుగు దగ్గరలే నాలుగే నాలుగు కాపీలు మిగిలిన్నాయి. ఒకటి మేము చూసింది బికనీర్ యూనివర్సిటీలో. So there lot of research వెళ్ళింది. ఆ రీసెర్చ్కి ఫలితంగా దాన్ని ఎంతో మేము చదివి దాన్ని చాలా జాగ్రత్తగా చేసి ఈరోజు మీ అందరి ముందు తీసుకొస్తున్నాం. నా బేబీ kannappa ఇంకొక రెండు నిమిషాల్లో మీ ముందుకు తీసుకొస్తున్నాం. మీరందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హరహర మహాదేవ్.
ఫిఫ్టీ ఎయిట్ కదా?
టైం అయిందా?